మీరెప్పుడైనా అనుభవించారా? కొన్ని వీడియోలు అకస్మాత్తుగా మీ ముందు వచ్చేస్తాయి. సెర్చ్ చేయకుండా, వెతక్కుండా, జస్ట్ అలా మీరు వాటిని చూసినప్పుడు అనిపిస్తుంది, ఈ మెసేజ్ కేవలం నా కోసమే అని. నేటి ఈ వీడియో కూడా మీ ముందు అలా రాలేదు. యూనివర్స్ ఈ సందేశం ద్వారా మీకొక అద్భుతమైన శుభవార్త ఇవ్వాలని చూస్తోంది. అది మీ జీవితాన్ని ఎప్పటికీ మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీకు కనిపించిన రోజునుంచే మీ అదృష్టం మారడం ప్రారంభమవుతుంది. అందుకే నేను మీతో చెప్పేదేమిటంటే, ఈ వీడియోను పూర్తిగా వినండి. ఎందుకంటే నేడు మీరు వినబోతున్న మాటలు మీ రాబోయే రేపటిని కొత్త దిశలో నడిపిస్తాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ ఇక ముగిసిపోతున్నాయి. మీ అదృష్టం ఇక మలుపు తిరగబోతోంది. మీరు ఒంటరిగా లేరు. యూనివర్స్ మీ చెయ్యి పట్టుకుంది. మీరు కేవలం యూనివర్స్పై నమ్మకముంచండి. ఆలోచించండి, దేవుడు మీకోసం కొత్త పుస్తకం రాయడానికి కూర్చున్నప్పుడు మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరగవచ్చు. నేటి ఈ సందేశం ఆ కొత్త అధ్యాయం ప్రారంభం. ఈ రోజు నుంచి మీ జీవితధార మారబోతోంది. ఇప్పటివరకు నిద్రాణంగా ఉన్న ఆ అదృష్టం ఇక మేలుకొనబోతోంది. నమ్మండి, ఈ సందేశం మీ అదృష్టానికి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. యూనివర్స్ తన ఈ సందేశంలో మీతో చెబుతోంది, చాలా కాలంగా మీరు పోరాడుతున్నారు. కొన్నిసార్లు డబ్బు కొరత, కొన్నిసార్లు సంబంధాల్లో బాధ, కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలు. మీరు ఎన్నోసార్లు ఆలోచించి ఉంటారు, ఎందుకు అన్ని కష్టాలు నాకే వస్తాయి, ఎందుకు అదృష్టం నన్ను ఆపుతూనే ఉంటుంది అని. కాని ఇక యూనివర్స్ మీకు చెబుతోంది, మీ కర్మల ఫలం వచ్చే సమయం ఆసన్నమైంది. మీరు ఎప్పుడో నాటిన బీజాలు మంచి పనులైనా, ఇతరులకు సహాయమైనా, మీ ప్రార్థనలైనా ఇక ఆకుపచ్చని చెట్లుగా మీ జీవితంలో ఫలించబోతున్నాయి. యూనివర్స్ కోరుకుంటుంది, ఈ రోజు నుంచి మీ ఆలోచన మార్చుకోండి. ఈ రోజు నుంచి మీ గురించి చిన్నగా ఆలోచించడం మానేయండి. ఈ రోజు నుంచి మీరు ఎంపిక చేయబడిన వ్యక్తులని భావించండి. ఎందుకంటే నిజమే అది. ప్రతి ఒక్కరికీ ఈ వీడియో దొరకదు. నిజంగా మార్పు అవసరమైన వారికే, యూనివర్స్ స్వయంగా పిలిచిన వారికే ఈ సందేశం అందుతుంది. మీరు ఇది వింటున్నారంటే అర్థమేమిటంటే యూనివర్స్ మిమ్మల్ని పిలిచింది. యూనివర్స్ చెప్తోంది, ఇక మీరు ఏడవాయికిన అవసరం లేదు. ఇతరుల నుంచి ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మీతో ఉంది. మీ అదృష్టాన్ని మార్చడానికి యూనివర్స్ వచ్చేసింది. ఇక మీ జీవితం ఆనందాలతో నిండిపోతుంది. ఆనందాల వర్షం కురవబోతోంది. ఇక మీకు ఏళ్ల తరబడి కోరుకున్నది దొరకబోతోంది. ఆలోచించండి, ఒకరోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుంది. మీరు అపారంగా ప్రేమించే ఆ వ్యక్తి స్వయంగా మీ దగ్గరకు వస్తాడు. మీ ఆరోగ్యం రోజురోజుకు మెరుగుపడుతుంది. మీ శత్రువులు స్వయంగా ఓడిపోతారు. మీ విజయం ఖాయమవుతుంది. ఇదే ఆ సమయం, ఇదే ఆ క్షణం. ఈ వీడియో మీకు కనిపించిన రోజునుంచే ఇవన్నీ మొదలవుతాయి. యూనివర్స్ మీతో మరో రహస్యం పంచుకోవాలని చూస్తోంది. మీ కలలు ఎప్పుడూ చిన్నవి కావు. కేవలం మీకు అవి నెరవేరవని అనిపించేది. మీరు ఎప్పుడో ఆలోచించి ఉంటారు, బహుశా అదృష్టం నాతో లేదేమో అని.
కాని వాస్తవం ఏమిటంటే అదృష్టం ఎప్పుడూ మీతోనే ఉంది. కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తోంది. ఆ సరైన సమయం ఇక వచ్చేసింది. యూనివర్స్ చెప్తోంది, ఇక మీరు మీ కలల గురించి భయపడుతున్నట్లయితే భయం వదిలేయండి. ఎందుకంటే మీ ఇచ్ఛలు ఇక ఆకాశం వైపు ఎగిరిపోబోతున్నాయి. మీ జీవితంలో ఇక మూడు పెద్ద మార్పులు రాబోతున్నాయి. మొదటిది ఆర్థిక పురోగతి. అకస్మాత్తుగా ధనం రాబడి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. రెండవది సంబంధాల్లో మెరుగుదల. మీరు దూరమైన వారు మీతో మళ్లీ కలుస్తారు. మూడవది ఆత్మిక శాంతి. ఏళ్ల తరబడి మీకు దొరకని ఆ సమాధానం ఇక మీ జీవితంలో భాగమవుతుంది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, మీరు ఇక దాని రక్షణలో ఉన్నారు. మీపై దాని కృప ఉంది. ఇక ఎవరూ మీ పురోగతిని ఆపలేరు. మీ అదృష్టం ఇక మారుతోంది. దానికి మొదటి సంకేతం మీకు రాబోయే ఇరవై నాలుగు గంటల్లోనే దొరుకుతుంది. మీరు ఆలోచిస్తున్నారేమో సంకేతం ఎలా వస్తుంది అని. వినండి, రాబోయే కాలంలో మీకు కొన్ని ప్రత్యేక చిహ్నాలు కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదైనా శుభ సంఖ్యలు, ఉదాహరణకు నాలుగు నాలుగు లేదా ఏడు మీకు పదే పదే కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదైనా పాత స్నేహితుడు లేదా బంధువు మిమ్మల్ని గుర్తు చేసుకుంటాడు. అకస్మాత్తుగా మీ ఇంట్లో ఏళ్ల తరబడి ఆగిపోయిన పని పూర్తవుతుంది. ఇవన్నీ సంకేతాలు యూనివర్స్ ఇక మీతో ఉందని, మీ తక్దీర్ మారిపోయిందని. ఈ రోజు నుంచి మీరు కేవలం మూడు పనులు చెయ్యాలి. మొదటిది కృతజ్ఞత చెప్పడం. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి కేవలం ఇలా అనండి, ధన్యవాదాలు యూనివర్స్, నా అదృష్టాన్ని మార్చినందుకు. రెండవది సానుకూలంగా ఆలోచించడం. ఇక మిమ్మల్ని లోటుగా కాకుండా అదృష్టవంతుడిగా భావించండి. మూడవది నమ్మకముంచడం. మనసు డోలాయమానమైనప్పుడు మీరు మీతో ఇలా అనండి, యూనివర్స్ నాతో ఉంది అని. యూనివర్స్ పదే పదే చెప్తోంది, ఇక మీరు ఎదురుచూడాల్సిన అవసరం లేదు. మీరు ఈ వీడియో చూసిన రోజు నుంచే మీ అదృష్టం మారిపోయింది. ఇక మీ సమయం వచ్చేసింది, మీ యుగం ప్రారంభమైంది. మీరు ఏది కోరుకుంటారో అది స్వయంగా మీ దగ్గరకు వస్తుంది. మీకు అవసరమైన ఆ ధనం ఇక దూరంలో లేదు. కేవలం దానిపై నమ్మకం ఉంచి ముందుకు సాగండి. బ్రహ్మాండం మీకు ఈ సంకేతమిస్తోంది. ఇక మీ తక్దీర్ను ఎవరూ ఆపలేరు. మీరు రాత్రిలు మెలకువగా గడిపిన ఆ ఉద్దేశాలు, కలల కోసం కళ్లలో నీళ్లు పెట్టుకున్న ఆ క్షణాలు, హృదయపూర్వకంగా ప్రార్థించిన ప్రతిసారీ అవన్నీ ఇక నిజమై మీ ముందు ప్రత్యక్షమవుతాయి. యూనివర్స్ చెప్తోంది, ఈ సందేశం ఎవరికి అందుతుందో ఆ వ్యక్తి సాధారణ ఆత్మ కాదు. మీరు ఆ ఎంపిక చేయబడిన ఆత్మల్లో ఒకరు. బ్రహ్మాండం ప్రత్యేక ప్రణాళిక కోసం ఎంచుకున్నవారు. మీరు జీవితంలో ఎదుర్కొన్న బాధలన్నీ వ్యర్థం కాలేదు. ప్రతి పోరాటం, ప్రతి కన్నీటి బొట్టు, ప్రతి నొప్పి మీ ఆత్మను మరింత బలోపేతం చేశాయి. ఇక ఆ ఆత్మ ఆ ఎత్తుకు చేరుతోంది. అక్కడ అద్భుతాలు మీ అడుగులకు నమస్కరిస్తాయి. యూనివర్స్ ఇంకా చెప్తోంది, ఇప్పటివరకు మీరు చూసిన అడ్డంకులన్నీ కేవలం సరైన సమయం ఇంకా రాలేదని. కాని ఇక ఈ క్షణం నుంచి సరైన సమయం తెరుచుకుంది. మీకు ఈ వీడియో దొరికిన రోజునుంచే మీ అదృష్టం మలుపు తిరిగింది.
మీరు బహుశా గమనించి ఉంటారు, రీసెంట్గా మీ చుట్టూ చిన్న చిన్న మంచి సంఘటనలు జరుగుతున్నాయి. అకస్మాత్తుగా పాత స్నేహితుడి మెసేజ్, మూసుకుపోయిన మార్గం తెరుచుకోవడం, లేదా ఎప్పుడూ ఆశించని చోట నుంచి సహాయం. ఇవన్నీ సంకేతాలు యూనివర్స్ మీకోసం పనిచేస్తోందని. బ్రహ్మాండం చెప్తోంది, మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక ఎలాంటి శక్తి మిమ్మల్ని ఆపలేదు. మీకు మీ హక్కు దొరకబోతోంది. మీ జీవితంలో అపార సమృద్ధి రాబోతోంది. మీ జేబు ఖాళీగా ఉండదు. మీ మనసు బరువుగా ఉండదు. మీ సంబంధాలు విరిగిపోయి ఉండవు. యూనివర్స్ చెప్తోంది, ఇక సమయం వచ్చింది మీరు ఊహించని వాటిని కూడా మీకు ఇవ్వడానికి. గుర్తుంచుకోండి, మీరు ఈ సందేశం వింటున్నప్పుడు ఇది సంయోగం కాదు. ఇది పూర్తిగా బ్రహ్మాండం యొక్క ప్రణాళిక. మీ ఆత్మకు ఈ సందేశం అవసరముంది కాబట్టి ఇది మీ ముందు వచ్చింది. ఇక మీ జీవితంలో అలాంటి అవకాశాలు రాబోతున్నాయి, అవి నేరుగా మీ గమ్యం వైపు తీసుకెళ్తాయి. మీకు అలాంటి వ్యక్తులు కలుస్తారు, వారు మీకు ఆశీర్వాదంగా మారతారు. మీకు అలాంటి పిలుపులు వస్తాయి, అక్కడ మీ అదృష్టం తెరుచుకుంటుంది. మీకోసం ఇక ప్రతి తలుపు తెరుచుకుంటుంది, ప్రతి మార్గం స్పష్టంగా ఉంటుంది, ప్రతి గమ్యం మీ అడుగులకు నమస్కరిస్తుంది. కేవలం మీపై నమ్మకముంచండి, మీ అడుగులు ముందుకు వేయండి. మీరు ఎన్నిసార్లు ఆలోచించారో ఇక ఏమీ మారదు అని, ఇక అదే మారబోతోంది. మీ జీవితంలో ఇక అద్భుతాలు నిరంతరం జరుగుతాయి. ఇక మీ ప్రతి అడుగు మిమ్మల్ని విజయం, సమృద్ధి, ఆనందాల వైపు తీసుకెళ్తుంది. బ్రహ్మాండం మీతో ఉంది. రాబోయే కాలంలో మీకు అలాంటి అద్భుత అనుభవాలు వస్తాయి. వాటిని నమ్మడం కూడా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి భయం, సందేహం, చింతను వదిలేయండి. యూనివర్స్ యొక్క ఈ ఆశీర్వాదాన్ని ఓపెన్ హార్ట్తో స్వీకరించండి. గుర్తుంచుకోండి, ఈ వీడియో మీ దగ్గరకు అలా రాలేదు. ఇది మీ జీవితంలో సువర్ణ అధ్యాయం ప్రారంభం. బ్రహ్మాండం అసంఖ్యాత ఆత్మల నుంచి కేవలం మిమ్మల్నే ఎంచుకుంది. మీరు ఆలోచిస్తున్నారేమో, ఇలా ఎందుకు జరిగింది? లక్షల మంది ఇంటర్నెట్లో తిరుగుతున్నారు. కానీ ఈ వీడియో కేవలం మీ స్క్రీన్కే ఎందుకు వచ్చింది? జవాబు చాలా స్పష్టం. ఎందుకంటే యూనివర్స్ మీకోసం ఇప్పటికే అంతా నిర్ణయం చేసింది. యూనివర్స్ తన సందేశాన్ని అందరికీ పంపదు. ఈ సందేశం కేవలం సరైన సమయంలో, సరైన ప్రదేశంలో, సరైన పరిస్థితుల్లో ఉన్న ఆత్మలకే అందుతుంది. నేడు ఆ క్షణం మీ జీవితంలో వచ్చేసింది. ఇది సాధారణ సంయోగం కాదు. ఇది మీ అదృష్టం యొక్క పిలుపు. యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటోంది, మీరు ఊహించిన దానికంటే చాలా ఎక్కువ శక్తివంతులు. మీ అదృష్టం నిద్రాణంగా లేదు, మీ లోపల మేలుకొనడానికి ఎదురుచూస్తోంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ వ్యర్థం కాలేదు. ప్రతి నొప్పి, ప్రతి వైఫల్యం, ప్రతి అడ్డంకి మిమ్మల్ని ఒక మెట్టు, అవన్నీ మిమ్మల్ని ఈ క్షణం వరకు తీసుకొచ్చాయి. మీరు ఎన్నిసార్లు ఆలోచించారో, నా అదృష్టం ఎప్పుడు తెరుచుకుంటుంది, నాకు నేను కోరుకున్నది ఎప్పుడు దొరుకుతుంది అని. నేడు యూనివర్స్ స్పష్టంగా చెప్తోంది, మీ అదృష్టంలో ఉంటే పూర్తి ప్రపంచం మీకు వ్యతిరేకంగా నిలబడినా ఆ వస్తువు మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. కొన్నిసార్లు మనం ఆలోచిస్తాం, మన కష్టం వ్యర్థమైపోయిందని. కొన్నిసార్లు అదృష్టం మనతో రూట్ అయిపోయింది అనిపిస్తుంది.
కానీ నిజమేమిటంటే అదృష్టం ఎప్పుడూ ఎవరితోనూ రూట్ చేయదు. అది కేవలం సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. ఆ సరైన సమయం ఇక వచ్చేసింది. యూనివర్స్ చెప్తోంది, ఇక మీరు ఆ టర్నింగ్ పాయింట్కు వచ్చేశారని. మీరు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీకు సంకేతాలు పంపుతోంది. మీ ఎదురుచూపు ఇక ముగిసిపోబోతోంది. మీరు చూసిన కలలు, రాత్రిలు మెలకువగా ప్రార్థించిన ఇచ్ఛలు ఇక మీ అదృష్టంలో భాగమై మీ ముందు వస్తాయి. యూనివర్స్ మిమ్మల్ని గుర్తు చేస్తోంది, ఎప్పుడూ మీ అదృష్టంపై సందేహం పెట్టుకోకండి. మీరు కోల్పోయింది కేవలం మార్గం మార్చడానికి. మీరు పొందింది మీ ప్రయాణంలో భాగం. ఇంకా దొరకనిది మీ అదృష్టంలో రాసి ఉంది కాబట్టి అది మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. మీ ఆత్మ ఎంపికను బ్రహ్మాండం ప్రత్యేక ఉద్దేశంతో చేసిందని నమ్మండి. మీ అదృష్టం మేలుకొనే వరకు అన్ని తలుపులు మూసి ఉంటాయి. కానీ ఆ క్షణం వచ్చిన వెంటనే ఆ తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి. ఏళ్ల తరబడి ఎదురుచూసినవి కూడా నేడు ఈ సందేశం వినడమే మీకు అతిపెద్ద రుజువు. మీ అదృష్టం కొత్త అధ్యాయం ప్రారంభమవుతోంది.